పంపనూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంతో మహిమగల దేవుడంటూ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక జిల్లాల నుంచి ఎంతోమంది భక్తులు పంపనూరు వచ్చి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆదివారం రోజు ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. అంతటి మహిమగల ఈ దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పదహైదు వందల తొమ్మిది కృష్ణదేవరాయలు పట్టాభిషేకం అనంతరం రాయచూరుపై యుద్ధానికి సన్నాహాలు చేసుకుంటున్న సమయం. రాయలవారికి సైనిక బలం చాలా ఎక్కువ. రాయలవారు కవులకు, శిల్పులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో తన సైన్యానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చేవారు. పెనుగొండ నుండి రాయచూరు వెళ్ళడానికి దాదాపు ఆరు రోజుల సమయం పడుతుంది అని అంచనా వేసిన రాజగురువు వ్యాసరాజు మొదట మజిలీగా పంపనూరు, రెండవ మజిలీగా ఆదోనిని నిర్ణయించారు. వేల మంది సైనికులు అశ్వదళం, గజదళం బయలుదేరి పంపనూరు చేరుకున్నారు. ఆ రోజే అక్కడ విడిది వారందరికీ కూడా ఏర్పాట్లు ప్రారంభించారు. వ్యాసరాయల వారు అనుకున్న పథకం ప్రకారం నీటి కోసం సైనికులతో ఏడు ఊటబావులను తవ్వించారు. రాజుగారి గ్రహబలం ప్రకారం దోష నివారణార్థం ఏడు శిరస్సుల నాగేంద్రుణ్ణి పంపనూరులో ప్రతిష్ఠించి పూజ చేసి రాయచూరు యుద్ధం ముగిసిన తరువాత వ్యాసరాజు తిరుగు ప్రయాణంలో విగ్రహ ప్రతిష్ఠ చేసిన పంపనూరులో కొన్ని రోజులు బస చేసి దేవాలయాన్ని నిర్మించి వెళ్ళారని అక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. కృష్ణదేవరాయల చరిత్రలో కూడా పదహైదు వందల తొమ్మిది పట్టాభిషేకం అయిన తరువాత పదహైదు వందల పంతొమ్మిదిలో రాయచూరుపై కృష్ణదేవరాయలు విజయం సాధించారు అని చరిత్రలో కూడా ఉంది. తర్వాత కాలంలో పంపనూరు గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్య ఈ ఆలయంలో రోజువారీ పూజలు ప్రారంభమయ్యాయి అని అక్కడ స్థానికుల మాట. రెండు వేల ఎనిమిదిలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఈ ఆలయ ప్రాంగణంలో శివుడు, పార్వతి ఆలయాలను నిర్మించారు. అప్పటి నుండి పంపనూరి ఆలయ వైభవం కొనసాగుతోంది. ప్రధానంగా ఇక్కడ కొలువై ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఏడు తలల సర్పాకారంలో ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడికి తొమ్మిది లేదా పదకొండు నిరంతర మంగళవారాలు పూజ చేస్తే నాగదోషం, రాహుకేతు దోషం, కాలగర్భదోషం, నవగ్రహ దోషం, పెళ్లి కాని వారికి ఉండే కుజదోషం తొలగిపోయి దోష నివారణ పూర్తి అవుతుంది అని నమ్మకం. సహజంగా కుజదోషం ఉన్నవారు ఆడవారు లేదా మగవారు కుజదోషం ఉన్నవారినే పెళ్లి చేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఈ పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వరుడికి పదకొండు మంగళవారాలు ప్రతి వారం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కుజదోషం నివారణ పూర్తి అవుతుంది అని అక్కడ వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఆ కుజదోషం పోయిన తర్వాత ఎవరినైనా, అంటే కుజదోషం ఉన్నవారు కావచ్చు, కుజదోషం లేనివారు కావచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు అని దీని అర్థం. ఒకే శిలలో ఐదు రూపాలతో దర్శనమిచ్చే ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు ధనధాన్యాలకు, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని అందించే వరప్రదాతగా స్వామివారు ప్రసిద్ధి చెందారు. ఏడు శిరస్సులతో కనిపించే ఈ మూల విరాట్టును ఐదు రూపాలుగా కనిపించేలా మలిచారు. శిరస్సు నుంచి పీఠం వరకు ఒక్కో దేవత రూపం మలిచారు ఆ శిలపైన. ఇందులో పీఠం పైభాగం నుంచి శ్రీచక్ర పార్వతీదేవి, సర్పనాగేంద్రుడు, వక్రతుండ ఆకారం, శివలింగ ఆకారం, చూచుటకు ఏడు తలలు పడక విప్పిన నాగేంద్రుడిలా కనిపిస్తాడు. ఈ రూపమే సుబ్రహ్మణ్యేశ్వరుడిగా, ఐదు శక్తి రూపాలుగా శివుడు, పార్వతి, గణపతి, షణ్ముఖం, నాగేంద్రుడితో సహా శివుడి కుటుంబం అంతా ఒకే విగ్రహంలో దర్శనమివ్వడం మరెక్కడా లేదు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే ఐదు మంది దేవతలకు మనం ఒకేసారి పూజ చేయొచ్చు. అది మరెక్కడా లేదు, కేవలం పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో మాత్రమే ఉంది. అదేమిటంటే గణపతికి ప్రత్యేక పూజ చేయాల్సిన అవసరం లేదు, శివుడికి ప్రత్యేక పూజ చేయాల్సిన అవసరం లేదు, పార్వతీదేవికి ప్రత్యేక పూజ చేయాల్సిన అవసరం లేదు, షణ్ముఖానికి ప్రత్యేక పూజ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఐదు రూపాలు ఒకే విగ్రహంలో ఉండటం వలన మనము ఒక్కొక్కరికి విడివిడిగా ప్రత్యేక పూజ చేయవలసిన అవసరం ఈ పంపనూరులో ఉండదు. ఈ ఐదు రూపాయల కలయికే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఇది ఒక అద్భుత దృశ్యం, మనకెక్కడ ఇలాంటి విగ్రహం కనిపించదు. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం కృష్ణదేవరాయల కాలంలో వ్యాసరాయలు సర్పరూపంలో ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పంపనూరులో ప్రతిష్ఠించారు. అప్పుడు వ్యాసరాయలు తవ్వించిన ఏడు కోనేరులలో దేవాలయం తూర్పు పక్కన ఉన్న కోనేరు మాత్రమే మిగిలి ఉంది. మిగతావి కాలగర్భంలో కలిసిపోయాయి. ప్రతి సంవత్సరం ఈ పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో శ్రావణమాసం, కార్తీక మాసం, మాఘమాసాలలో ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో అయితే ప్రత్యేకంగా శతసర్ప క్షీరాభిషేకం చేస్తారు. శతసర్ప క్షీరాభిషేకం అంటే మనము ఆ అభిషేకం చేయించాలన్నా, చేయించుకోవాలన్నా, చూడాలన్నా మనకు ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ లభించదు. ఎన్నో జన్మల పాపాలు కూడా ఈ శతసర్ప క్షీరాభిషేకం చేయడం వలన నశించిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అదే నెలలోనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడి కళ్యాణం కూడా జరిపిస్తారు. ఇక కార్తీక మాసం మూడవ ఆదివారంలో అయితే ఉసిరి చెట్టు, తులసి బృందావనాలకు తులసి దామోదర కళ్యాణం చేస్తారు. ఈ తులసి దామోదర కళ్యాణం అనేది మీరు ఎక్కడ విని ఉండరు. అది కేవలం పంపనూరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనే జరుగుతుంది. అదే రోజు కోటి దీపోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు వచ్చిన భక్తాదులు. ఇక్కడ నేను మీకు ఒక చిన్న కథ చెప్పాలి అనుకుంటున్నాను. ఏమిట్రా వీడు మధ్యలో వచ్చేసి కథ చెప్తానంటున్నాడు అని అనుకుంటున్నారా? నిజమేనండి, కానీ చాలా మంచి కథ. ఇది జరిగిన కథ, వాస్తవ కథ. ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, శివరాత్రి రోజు దాదాపు అన్ని శివాలయాల్లోనూ ఉత్తరాన ఉన్న ముఖద్వారం తెరుస్తారు. ఆ రోజు చనిపోయిన వారంతా కూడా సాక్షాత్తు కైలాసనాథుని చేరుకుంటారు అని పురాణాల్లో, ఇతిహాసాల్లో పెద్దలు, వేద పండితులు అందరూ, ఋషులు, మహర్షులు అందరూ చెప్పారు. సరిగ్గా అదే రోజు గంగులమ్మ అని ఆమె నాకు పెద్దవ్వ. ఆమె ఎటువంటిది అంటే పేద కుటుంబమే. అంటే ఆ రోజు కూలికి వెళితేనే ఆ ఇంట్లో పూట గడిచేది. మా పెద్దమ్మ అంటే లెక్కండి, ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు, అంటే ఆ కాలంలో ఆ మహాతల్లి ఏ రోజు కూడా మా ఊళ్ళోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఫస్ట్ గంగులమ్మ ఇంటికి పోండి అని చెప్తారు. ఏ అర్ధరాత్రి సమయంలో వచ్చినా కూడా మా పెద్దవ్వ వారికి ఖచ్చితంగా భోజనం వడ్డించి తినిపించి ఆ రోజు అక్కడే బస చేపించి పొద్దున్నే పంపిస్తుంది. సో పంచభక్ష పరమాణాలు ఏమి ఉండవనుకోండి, రాగి ముద్ద, జొన్న ముద్ద ఇలాంటివే. అయినా కూడా అంతటి రాత్రి సమయంలో అయినా కూడా ఆమె వంట చేసి వారికి వడ్డించి తినిపిస్తుంది. నేను కళ్ళారా చూశాను అది. మా ఊర్లో మా అవ్వను, మా పెద్దవ్వను, ఆమె అసలు పేరు గంగులమ్మ, కానీ ఊర్లో వాళ్ళంతా కూడా అన్నం గంగులమ్మ అంటారు. అలా ఆకలిగా ఉన్న వారి ఆకలిని తీర్చడంలో మా అవ్వకు కలిగే తృప్తి మరి దేంట్లోనూ కలుగుదు అని చాలాసార్లు చెప్తుండేది నాతో.
నేను ఒకసారి అడిగాను, రాత్రి పదిన్నర పదకొండు టైం అయింది, ఎవరో వేరే ఊరు నుంచి అక్కడికి వచ్చారు. వచ్చి రోడ్లో నిల్చున్నారు. తర్వాత పక్కన ఒక అరుగుంటే అరుగు మీద పడుకున్నారు. నేను మా అవ్వ దగ్గరే పడుకునేవాడిని ఎక్కువ శాతం. అటు పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఎవరో వాళ్ళని చూసి ఏమి ఇక్కడ ఉన్నారు అంటే, అయ్యా నేను ఇలా పలానా ఊరికి వెళ్తున్నాను, ఇప్పుడు వెళ్ళాలంటే రాత్రి సమయం కష్టమైంది, అందుకని ఇక్కడ అరుగు మీద పండుకున్నాను అంటే తిన్నావా అని అడిగారంట ఆయన. ఆ లేదు స్వామి అన్నాడంట. సరే గంగులో ఉంటుంది, గంగులో వాకిలి తట్టు వస్తుంది, ఓ గంగులో వచ్చి అన్నం పెడుతుంది నీకు అని. నిజానికి ఆ రోజు మేమందరం ఆరు గంటలు ఏడు గంటలకే పడుకుండిపోయాం. అతను వచ్చిండేది పదకొండు గంటల సమయంలో వచ్చి ఉంటుంది దాదాపు. అంటే గొరికోయలు అంటారు కదా రాత్రిపూట, అవి నడినెత్తికి వచ్చాయి. అంటే ఇప్పుడు మధ్యాహ్న సమయం అన్నట్లు రోజు పగలు మధ్యాహ్న సమయం అన్నట్టు రాత్రి కూడా అది అర్ధరాత్రి సమయం అయి ఉంటుంది అనుకుంటా. ఆ సమయంలో కొర్రలు దంచి వాటిని కాసేపు నానబెట్టి కొర్రబువ్వ చేసి దాంట్లోకి కారపొడేసి వారికి ఇచ్చి తినిపించి అరుగు మీద పడుకోబెట్టి రగ్గి రగ్గిచ్చి అరుగు మీద పడుకోనైనా పద్దన్ని నీ దారింటి నువ్వు వెళ్ళిపో అని చెప్పింది. అంతటి మహాతల్లి మా అవ్వ. ఈ శివరాత్రి ఉత్తర కైలాస ద్వారం అనే విషయం గుర్తొచ్చినప్పుడు ఈ విషయం నాకు గుర్తొస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా శివరాత్రి రోజే మా అవ్వ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు చనిపోయింది. ఆమె చనిపోయే వరకు కూడా దాదాపు ఆమెకు అనారోగ్యం రాలేదండి. ఈరోజు అనారోగ్యం రాలేదు. ప్రశాంతంగా పడుకొని అలాగే వెళ్ళిపోయింది. నేను ఈ యథార్థ సంఘటన ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, సహజంగా మనం ఇప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. అన్నదానానికి నిజం చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎస్, దానాలన్నిటిలో కల్లా అన్నదానం చాలా గొప్పది. ఇప్పుడు సమయం లేదు కానీ ఈ అన్నదానం గురించి కాశీ విశాలాక్షి అన్నపూర్ణాదేవి చెప్పిన ఒక మంచి కథ ఉందండి. చాలామందికి తెలుసుండకపోవచ్చు. ఎందుకంటే నేను సహజంగా బయట వినపడే కథలేవి ఎక్కువ శాతం నేను చెప్పనండి. ఎందుకంటే నేను చాలా లోతుగా వెళ్తాను. దేన్నైనా మీ అందరికీ తెలియచేయాలి అనుకున్నప్పుడు ఆ పాయింట్ మీద నేను బాగా రీసెర్చ్ చేస్తాను. వారం కానీ నెల కానీ రెండు నెలలు కానీ బాగా రీసెర్చ్ చేసిన తర్వాత నాకు ఆధారాలు లభించినప్పుడే నేను వాటిని కథగా మారుస్తాను. అలా ఆధారాలు లభించి నేను ఒక కథ రాసుకున్నాను కాశీ అన్నపూర్ణమ్మ గురించి. ఆ కథను నేను మీకు తొందరలోనే వినిపిస్తాను. సరే, మళ్ళీ మనం వెనక్కి వచ్చేద్దాం. శ్రీ పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి మళ్ళీ మనం తిరిగి వచ్చేద్దాం. మహాశివరాత్రి రోజున ఉత్తరాన ఉన్న కైలాస ద్వారం ప్రవేశం భక్తులకు కనిపిస్ భక్తులకు కల్పిస్తారు శ్రీ పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో. ముఖ్యంగా పంపనూరులో ప్రతి ఆదివారం గుడిలో దీపాలు వెలిగించడం, యాగాలు చేయడం, పెళ్లి కాని యువతి యువకులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి గర్భగుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తొందరగా పెళ్ళిళ్ళు కావాలని ఆ మహాదేవుణ్ణి కోరుకుంటారు. నాగదోషం, కాలగర్భ దోషం, శని దోషం, రాహుకేతువుల దోషం ఉన్నవారు ఇక్కడ ప్రత్యేక పూజలు చేయిస్తారు. ఇక్కడ దేవాలయంలో ఒక పెద్ద గోశాల ఉందండి. చాలా ఆవులు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కానీ పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు వాటికి సంబంధించిన మేత ఏదైనా తీసుకువెళ్ళండి. ఆ స్వామివారు ఆయన్ను కొలిచేదానికంటే ఈ గోమాతను కొలిచే భక్తులను ఎక్కువగా ఆశీర్వదిస్తారు. గోమాతలోనే సకల దేవుళ్ళు ఉన్నారు కనుక. నేను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవద్దండి అని చెప్పటం లేదండి, పొరపాటుగా అర్థం చేసుకోకండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆ కైలాస దేవుడు, ఎంతోమంది దేవుళ్ళు గోమాత కడుపులో ఉన్నారండి. గోమాత అంటేనే సర్వ సృష్టి దేవతలు గోమాతలోనే ఉంటారు. అందుకే నేను ఆ మాట అన్నాను. ఆ దేవుళ్ళు కూడా గోమాతను అమ్మగానే కొలుస్తారు. అటువంటి గోమాతలకు మీరు గుడికి వెళ్ళినప్పుడు వాటికి సంబంధించిన ఆహారం ఏదైనా కానీ తీసుకెళ్ళి పెట్టి మీరు కూడా ఆ స్వామి కృపతో పాటు ఆ గోమాత ఆశీర్వాదం కూడా తీసుకుంటే మీ జీవితానికి ఒక ధన్యత చేకూరుతుందని నేను ఆశిస్తున్నాను. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై భక్తుల కోర్కెలు నెరవేరుస్తున్న పంపనూరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవటానికి అనంతపురం నుండి పంపనూరుకు నేరుగా బస్సులు ఉన్నాయండి. అనంతపురం నుంచి పంపనూరుకు దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటోలు కూడా వెళ్తూ ఉంటాయి, బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని ఎల్లవేళలా మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే ఆ భగవంతుని పేరిట ఒక కామెంట్ చేయండి. Thank you. Me Das.
నానాజన జయ స్వాహ. తీసుకో. ఓం సర్వజాగ్రం దేవత నీళ్ళు ఉంచుకో. సర్వజాగ్రం దేవత అగ్నయే జాతవేదసే స్వాహ. నమః. లాస్ట్ ఇంకోటి చూసుకో, ఇంకోటి ఉంది కదా. ఓం తంత్వా నీళ్ళు నీళ్ళు ఉంచుకోండి. తంత్వా సమితి బృహచ్చోచ యవిష స్వాహ. ఇదమగ్యాంగిరసేదం నమః. ఓ నీళ్ళు తీసుకోండి ఇప్పుడు.
స్పూన్ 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 చూసుకుని నెయ్యి నెయ్యి వేయండి. ఓం అయం దైత్మాత్మ జాతవేదస నేతస జత వర్ధయతాస్మాన్ ప్రజయా వసు బ్రహ్మవర్చస నానాజన సర్వదయ స్వాహ. ఇదం నమః. ఒక ముగ్గురు ఒకసారి వేయాల. ఓం జాతవేదసే స్వాహ, ఇదం జాతవేదసే ఇదం నమః. ఓం జాతవేదసే స్వాహ, ఇదం నమః. ఓం అయం దైత్మాత్మ జాతవేదస నేతస జత వర్ధయతాస్మాన్ ప్రజయా వసు బ్రహ్మవర్చస నానాజన సర్వదయ స్వాహ. ఇదం జాతవేదసే ఇదం నమః. అట్లా ఉంది. ఓం హరితేన మన్యస్వ, ఓం హనుమతే స్వ, ఓం సర్వతనమన్యస్వ, ఓం దేవసల్విత ప్రేత కేటపునపునాథ.
ఏమంటే వీడియో ఓకే, ఇది మళ్ళీ వేరేనా అంతా మొత్తం పక్కన పెట్టాను పోలేను. కర్రా కర్రా కర్ర కర్రా ధను.
ఎప్పుడు దేవుని దగ్గర ఫోటో ఇస్తే ఆవిడ దగ్గర తీసుకుందామని.
మీ ఫోటో మేము వీడియో తీసాను డైరెక్ట్. ఏ ఏం బాయ్, మొత్తం ఫ్యాన్లు వేసి బాగా నీట్గా పెట్టినారు. చిన్న దొడ్డు. హలో హలో, ఎక్కడికి నువ్వు ఒప్పుకోలేదా? అది దాని అర్థం ఏమంటే
ఫోటో ఫోటో కండియా ఫోటోగా
జాగ్రత్త అక్క.
పెట్టకుండా నువ్వు ఫోటో అంటావా?
నేను ఫోటో తీసుకోకూడదు, వీడియో తీసుకోకూడదు, ఏమో కోపం ఉంది ఫుల్గా.
ఇట్లా పెట్టాలి కదా మంచిగా.
నువ్వు వెనకాల రా.
చిక్కేగా
చిక్కు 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 చిక్కు.